కొరింథీయులకు రాసిన రెండో పత్రిక 11వ అధ్యాయం 1వ వచనం. కొంచెం అవివేకంగా నేను మాట్లాడినను మీరు సహింపవలనని కోరుచున్నాను. నన్ను గూర్చి మీరు ఎలాగైనాను సహించుడి. పౌలు భక్తుడు చెప్తున్న విషయం ఏంటంటే, నన్ను సహించండి, నన్ను భరించండి, నన్ను ఓర్చుకోండి అని చెప్తున్నాడు. ఎందుకు ఓర్చుకోవాలి, ఎందుకు భరించాలి, ఎందుకు సహించాలంటే అక్కడ రెండో వచనంలో అంటే, దేవాశక్తితో మీ ఎడల ఆసక్తి కలిగి ఉన్నాను, ఎందుకనగా పవిత్రురాలైన కన్యకనుగా ఒక్కడే పురుషునికి అనగా క్రీస్తుకు సమర్పించవలనని మిమ్మల్ని ప్రదానము చేసి తిని. ఇప్పుడు పౌలు భక్తుడి యొక్క ఆలోచన దృక్పథం ఏంటి అంటే, నన్ను మీరు ఓర్చుకోండి, నన్ను సహించండి, నేను తిట్టినా, మందలించినా, గద్దించినా, నేనేం చేసినా భరించండి, ఎందుకంటే ఒక్క క్రీస్తు కోసం మిమ్మల్ని సిద్ధపరుస్తున్నానని చెప్పాడు. ఒక్కడై ఉన్న క్రీస్తు కోసం అలంకరించబడుతున్నప్పుడు కొన్నిసార్లు గద్దించాలి, కొన్నిసార్లు మందలించాలి, కొన్నిసార్లు తిట్టాలి. చూడండి, యేసు ప్రభు మన సేవలో కూడా తన శిష్యుల్ని కూడా గద్దిస్తున్నాడు. పౌలు భక్తుడు గద్దించాడు, అలాగే యేసు ప్రభు కూడా గద్దించడం వల్ల నీకేం కలుగుతుంది అంటే, నువ్వు సరిచేయబడతావు, నీ మీద ఉన్న దురాత్మ తొలగిపోతుంది, నీలో ఉన్న అపవిత్రతకి చోటు ఉండదంట. శిష్యుడు గద్దించే కుమారుడు ఏమవుతాడంటే సరిచేయబడతాడు. ఇంకా చెప్పాలంటే పదవికి, ఉన్నతమైన స్థానానికి అతడు అర్హుడిగా మార్చబడతాడు. అందుకే గద్దింపుని మనం ఎప్పుడు ఏం చేయకూడదు, నిర్లక్ష్య పెట్టకూడదు. అందుకే లూకా సువార్తలో 9వ అధ్యాయం 37వ వచనం నుంచి ఇలా మాట్లాడతాడు. మరునాడు వారు ఆ కొండ దిగి వచ్చినప్పుడు బహుజన సమూహం ఆయనకు ఎదురుగా వచ్చెను. ఇదిగో ఆ జనసమూహంలో ఒకడు, బోధకుడా, నా కుమారుని కటాక్షించమని నిన్ను వేడుకొనుచున్నాను, వాడు నాకొక్కడే కుమారుడు. ఇదిగో ఒక దయ్యము వానిని పట్టును, పట్టినప్పుడు వాడు అకస్మాత్తుగా కేకలు వేయును, నురుగు కారునట్లు అది వానిని విలవిల్లాడించుచు గాయపరచుచు వానిని వదిలి వదలకుండును. దానిని వెళ్ళగొట్టుడని నీ శిష్యులను వేడుకొంటిని గాని వారి చేత కాలేదని మొరపెట్టుకొనెను. అప్పుడు యేసు ప్రభు వారితో చెప్తున్న మాట ఏంటంటే, అందుకు యేసు 41వ వచనం చదువుతున్నాను, విశ్వాసము లేని మూర్ఖతరము, విశ్వాసము లేని మూర్ఖతరము అని చెప్తున్నాడు. ఏమండి, ఇంతకీ శిష్యులకి విశ్వాసం ఉందా లేదా చెప్పండి? తిడుతున్నాడు మోర్లారా. ఆ గద్దింపుని బట్టి వాళ్ళు ఏమైపోవాలి? వెళ్ళిపోవాలి. లేదు, నిజంగానే నేను యేసు ప్రభుని వెంబడించే వ్యక్తిని అని ఆలోచన ఏం చేయాలి? మార్పు చెందాలి. ఆ వ్యక్తులు ఏమవ్వాలి? మార్చబడాలి. ఇక ఒక వ్యక్తిని, దయ్యాలు పట్టిన వ్యక్తిని తీసుకొచ్చారట. మీరు యేసు ప్రభు శిష్యులతో, యేసు ప్రభుతో ఉన్నారు కదా, మీరు కూడా శిష్యులు, ఆయన దగ్గర పనిచేస్తున్న అభిషేకం మీ దగ్గర కూడా పనిచేస్తుంది కదా, కాబట్టి నా కుమారుడికి పట్టిన దయ్యాన్ని వెళ్ళగొట్టమని బ్రతిమలాడితే వాళ్ళు ప్రయత్నం చేశారంటే కానీ దయ్యాన్ని వెళ్ళగొట్టలేకపోయారట. అప్పుడు బాధపడుతూ యేసు ప్రభు దగ్గరికి వచ్చి, నువ్వేమన్నా చేయగలవంటే సరే తీసుకురా విడుదల చేస్తానని చెప్పాలి, లేదా నీకు నమ్మకం ఉంటే నమ్ముటే నీ వలన అయితే నమ్మువానికి సమస్తం సాధ్యమని చెప్పాలి. కానీ అవన్నీ చెప్పకముందు ఎవరిని తిడుతున్నాడు ఆయన? వాళ్ళు ఎందుకు కాలే, నువ్వెందుకు విశ్వాసము లేని మూర్ఖ తరము వారులారా. ఇప్పుడు ఇక్కడ మ్యాటర్ ఏంటంటే, వీళ్ళు కూడా అనుకోవచ్చు యేసుప్రభు ఉన్నాడు కదా మేమేం చేస్తాం అని అనుకోవచ్చు. కానీ వీళ్ళు ఏం చేశారు? విశ్వాసం లేని మూర్ఖ తరం వారులారా అని తిట్టింపబడ్డానికి కారణం ఏంటంటే, వీరు ఆల్రెడీ అధికారం పొందుకున్నారు. ఇంకా చెప్పాలంటే వీరు విశ్వాసం గురించి ఇంకా నేర్చుకున్నారు. దాన్ని ఎలా ఆపరేట్ చేయాలో నేర్పించాడు, దాన్ని ఎలా నిరూపించాలో దేవుడు ప్రత్యక్షంగా చూపించినప్పటికీ కూడా అక్కడ జరిగిన విషయం ఏంటో తెలుసా? వెళ్ళలేకపోయారు. అందుకు దేవుడు విశ్వాసము లేని మూర్ఖ తరమ వారులారా. చెప్పండి అందరు కలిసి. అది ఎంత భయంకరమైన మాట. ఏంటి మూర్ఖ జనులు? ఇప్పుడు చెప్పండి, శిష్యులు మూర్ఖంగా బిహేవ్ చేస్తున్నారా? చెప్పండి, మూర్ఖంగా ఉన్నారా వీళ్ళు? దేవుడు చెప్పాడా నువ్వు వెళ్ళగొట్టని? దేవుడు చెప్పలేదు. దేవుడు లేనప్పుడు, యేసుప్రభు లేనప్పుడు శిష్యుల దగ్గరికి తీసుకొచ్చారు. వీళ్ళు ప్రయత్నం చేశారు, యేసుప్రభు చేస్తున్నాడు కదా మేము కూడా చేసేద్దామని ప్రయత్నం చేశారు. కానీ అయ్యిందే వీళ్ళ వల్ల కాలేదు. కాలేనందుకు యేసుప్రభు ఏమన్నాడు? ఓహో, మీరు అంత బలం పొందుకోలేకపోయారు, మూర్ఖ తరం వారలారా. అక్కడ అన్నాడు చూడండి, ఎంత మాట అన్నాడు, విశ్వాసము లేని మూర్ఖ తరము వారలారా, నేను ఎంతకాలము మీతో కూడా ఉండి. ఆయన ఏం చేస్తున్నాడంట అక్కడ 9వ అధ్యాయం 1వ వచనంలో అధికారం ఇచ్చి పంపించాడు. ఆల్రెడీ వాళ్ళు ఏం చేశారు? దయ్యాన్ని వెలగొట్టారు. ఆల్రెడీ వాళ్ళు ఏం చేశారు? విశ్వాసాన్ని ఆపరేట్ చేశారు. కానీ ఇప్పుడు వాళ్ళు వెళ్ళొచ్చేసారు, అయిపోయింది అనుకున్నారు మీటింగ్. ఒక రోజుతో ప్రార్థన సరిపోయింది అనుకున్నారు. ఆదివారం మెసేజ్ ఆదివారం రాత్రి ప్రార్థన చేసుకుంటే సరిపోయింది అనుకున్నారు. ఆదివారం బైబిల్ చదువుకుంటే సరిపోయింది అనుకున్నారు. కానీ బైబిల్ ఏం చెప్తుంది? యేసుప్రభు ఏం చెప్తున్నాడు? విశ్వాసము లేని తరమ వారలారా. అంటే ఏ రోజుకు ఆ రోజు నువ్వు విశ్వాసం కలిగి లేకపోతే నువ్వు మూర్ఖ జనాంగం అని చెప్తున్నాడు. అంటే ఎదురు తిరిగే స్వభావం అంట. అంటే విశ్వాసాన్ని నువ్వు పట్టుకోకపోతే, విశ్వాసంలో నువ్వు రాకపోతే నువ్వు ఎదురు తిరిగే మనిషి, తిరుగుబాటు చేసే మనిషి అని చెప్తున్నాడు. అలాంటి వారిని దేవుడు ఏం చేస్తున్నాడంట? సహింతున్నాడంట. ఏమండి, పేతురు యోహాన్లు శిష్యులు ఏమైనా వెళ్ళిపోయారా యేసుప్రభు దగ్గర నుంచి? రమ్మంటే రాకుండా ఉన్నారా? పోనీ ఆదివారం వచ్చి శుక్రవారం ఏమైనా మానేశారా? చెప్పండి. ఆన్లైన్లకు ఎగ్గొట్టేశారా? సువార్తలకు ఎగ్గొట్టేశారా? ఎక్కడుంటే అక్కడ యేసుప్రభుతో కలిసి ఉన్నారు లేదా? చెప్పండి. మరి ఇంకేంటి తిరుగుబాటు ఎక్కడ చేసి? విశ్వాసం లేకపోవడమే మూర్ఖ స్వభావం. ఎందుకు మూర్ఖ స్వభావం అంటే ఆల్రెడీ అధికారం ఇచ్చినా దాన్ని వాళ్ళు ఏం చేయలేదు, ఉపయోగించలేదు. ఆల్రెడీ 9వ అధ్యాయంలో అధికారం ఇచ్చేశాడు దేవుడు. దయ్యాల మీద ఇచ్చాడు, రోగాల మీద ఇచ్చాడు. అక్కడ చదవండి 9వ అధ్యాయం 1 వచనం. ఆయన తన 12 మంది శిష్యులను పిలిచి సమస్తమైన అంటే అన్నిటి మీద అధికారం ఇచ్చి పంపిస్తాడు. పిలుపు ఇచ్చాడంటే దేవుడు నిన్ను పిలిచాడంటే దాని అర్థం ఏంటంటే సమస్త దయ్యాలన్నిటి మీద నీకు అధికారం ఇచ్చాడు దేవుడు. అది ప్రత్యేకంగా స్టేజ్ చేసి ఆ పాంప్లెట్ కొట్టి మైక్ పట్టుకుని ఇప్పుడు పలానా దైవజనులు వచ్చి దయ్యాన్ని నిలగొడతారు, హో చప్పట్లు కొట్టండి అప్పుడు వెలగొట్టమని కాదు. అక్కడ అంత మాత్రమే కాదు, దయ్యముల మీద శక్తిని అధికారమును, అంటే దయ్యాలకు ఉండే శక్తి కంటే నీ శక్తి సమస్త దయ్యాలకి మించిన శక్తి నాది. ప్రతి దయ్యం నీకు లోబడాల్సిందే. దేవుడు ఏదైతే లోబడమని ఇచ్చాడో ఆ లోబడే తత్వాన్ని నువ్వు లోబడకుండా చేసినందుకే నువ్వు తిరుగుబాటు చేసావట. దయ్యాల మీద నీకేమిచ్చాడు?
కానీ నువ్వేం చేసావు? వాడికి ఒప్పుకున్నావు. దయ్యాల మీద నీకు అధికారం ఇచ్చాడు, నువ్వు పైన ఉండరా అని. కానీ నువ్వేం చేసావు? ఆడికి ఎంత ఉన్నావు. దేవుడు ఎప్పుడైనా మాట ఇస్తే మాట దాటిపోతాడా? చూడండి అక్కడ, శక్తిని అధికారమును రోగములు స్వస్థపరచు వరమును ఇస్తానన్నాడా? మీరు ఇలా చేస్తే వస్తాయన్నాడా? ఇచ్చేసాడా? అంటే ఎవరి దగ్గర ఉంది? మరి ఎందుకు ఎలగొట్టలేకపోయారు? అక్కడ అన్నాడా తీసుకొచ్చాను కానీ 40 వచ్చును, దానిని వెళ్ళగొట్టడని నీ శిష్యులను వేడుకుంటేని కానీ వారి చేత కాలేదు. అధికారం ఇచ్చాడు, శక్తిని ఇచ్చాడు, అనుగ్రహించేశాడు. ఇప్పుడు అతని దగ్గర ఉంటుందా? మళ్ళీ పట్టుకట్టుకుని తెచ్చుకోవాలా? ఆ ప్రభావంతో నువ్వేం చేయాలి? నీ పరిస్థితులతో నువ్వే ముందుగా మాట్లాడేయాలి. అంటే ఇప్పుడు ఇంటికి బయలుదేరదాం అనుకుంటున్నాం, ఇక్కడ ఉన్నాం, ఇంటికాడ నీకు అర్థమైపోతుంది ఏదో గలిబిలి జరగబోతుందని. ఇప్పుడు నువ్వేం చేయాలంటే ప్రవచనం ఎత్తి మాట్లాడు. ఇంటి దగ్గర ఏ గలిబిలి జరగదు, సమాధానంగా ఉంటుంది. ప్రవచనం ఎత్తి మాట్లాడాలి ఇప్పుడు మనం. ఆమేన్ చెప్పండి. ఇక్కడ ఉండగానే ఇంటికాడ మాట్లాడాలి. ఆమేన్. దైవజనులు ఎక్కడికైనా వెళ్ళేటప్పుడు తమ్ముడు అక్కడ దేవుడు కార్యాలు చేస్తాడు తమ్ముడు, అద్భుతాలు చేస్తాడు తమ్ముడు అని అనేసేవారు. ఎందుకు అక్కడికి వెళ్ళలేదు, ఏమీ జరగలేదు చెప్పేస్తున్నారు అనుకునేవాడిని. తీరా ఏంటంటే వీళ్ళ మార్గాన్ని వేసుకుంటున్నారు ఆ మాటల ద్వారా. ఆ మాటల ద్వారా అక్కడ ఏం వేసుకుంటున్నారు? మార్గాలు వేసుకుంటున్నారు. దర్శనాలు చూసేటప్పుడు ఏ వచ్చేది అనుకుంటారు. లేదు, మనం చూడాలి. హల్లెలూయా. భారతదేశం పట్టబడబోతుందని చూడాలి, వైజాగ్ పట్టబడుతుందని చూడాలి, సంఘం విస్తరించబడుతుందని చూడాలి మనం. ఆమేన్ చెప్పండి. నీ పరిస్థితి మారుతుందని చూడాలి. ఆమేన్ చెప్పండి. ప్రతి జీవితంలో ఉన్న చీకటి తొలగిపోతుందని చూడాలి. ఆమేన్ చెప్పండి. ఇలాగే ఎప్పుడు చెప్పాలి మనం? నీ చెవికి పడిందా వాటిని చూడొద్దు అన్నాడు. చెప్పాడా మాట? ఎక్కడా మాట? మార్కు సువార్త 5వ అధ్యాయం 35వ వచనం. ఆయన ఇంకనూ మాట్లాడుచుండగా సమాజ మంది అధికారి ఇంటి నుండి కొందరు వచ్చి, నీ కుమార్తె చనిపోయింది, నీవు ఇక బోధకుని ఎందుకు శ్రమ పెట్టుదు అని అన్నారు. తన కుమార్తె చావడానికి సిద్ధంగా ఉంది. తన కోసం ఎవరి కోసం కూతుర్ని బతికించుకోవడానికి ఎవరి దగ్గరికి వెళ్ళాడు? అక్కడ దాకా వెళ్ళింది కూతురు కోసమే. ఏసైతో మాట్లాడింది కూతురు కోసమే. ఏసైని తీసుకొస్తుంది కూడా కూతురు కోసమే. తీరా దారిలోకి వచ్చేసరికి కూతురు వార్త వచ్చింది. ఇప్పుడు చెప్పండి, చనిపోయిందా చనిపోలేదా? నీ ఇల్లు ఎలా ఉంది ఇప్పుడు? ఎడారిలా ఉంది. నీ కుటుంబం ఎలా ఉంది? అస్తవ్యస్తంగా ఉంది. నీ జీవితం నీకు ఎలా ఉంది? పెంటలాగా ఉంది. అయితే దేవుడు ఏమంటున్నాడు తెలుసా? లక్ష్య పెట్టద్దు ఆ మాటలు. ఏ మాటలు లక్ష్య పెట్టద్దు? కంటికి కనబడేవి మనుషులు చెప్తున్న మాటలు. ఇక ఇంకా నువ్వు కుదుట పడవు అంటే మనం ప్రవచనం ఎత్తి మాట్లాడాలి. నేను లెగిసి పరిగెడతాను. మనకు మనమే మాట్లాడుకోవాలి. ఈ కుటుంబంలో ఇంకెవరైనా మారలేదు, వారు మారతారని ప్రవచనం ఎత్తారు. ఎవరైనా వచ్చి హెల్ప్ చేస్తారా? ఎవరు హెల్ప్ చేయడు. దేవుడు అధికారం ఇచ్చేశాడు. డెవలప్ అయ్యి కొలితే మనం ఏం మర్చిపోతాం? అభివృద్ధి కలనంత వరకు, స్థిరపడినంత వరకు దేవుని అత్తుకున్నారంట. స్థిరపడ్డాక దేవుని విడిచిపెట్టేశారట. మందిరాలు ఎగ్గొట్టేసి ఆదివారం వెళ్ళిపోవడం కాదు, దేవుని దగ్గరికి వెళ్ళ ఏదైతే అడ్డంకులు ఆటంకులు కలుగుతున్నాయో అవి ఎలా పోతాయో తెలుసా? ఒక రాయిని లాజరు దగ్గర కదిలించినట్లుగా నీ దగ్గరున్న రాయిని ఎవడు కదిలించడు, నీ నోరే కదిలించాలి. నీ నోరే కదిలించాలి. ఇప్పుడు నువ్వు అలా చేయకపోవడం వల్లే నీలో విశ్వాసం అనేది వృద్ధి అవ్వట్లేదు.
నీలో విశ్వాసం అనేది ఆపరేట్ అవ్వట్లేదు. నువ్వేమో ముసుగేసుకుని కూర్చుని ఎవరైనా వస్తారా సాయం చేస్తారు, ప్రభా సాయం చేసా చెయ్యాలి. కొన్ని విషయాలకు ప్రార్థన చేయాలి, కొన్ని అడ్డుబాటు వాటికి మాత్రం ప్రార్థన కాదు. ఏం స్వరం ఎత్తి పలకాలి, ప్రవచనం ఎత్తి పలకాలి. ఆమేన్ చెప్పండి, హల్లెలూయా. ప్రవచనం ఎత్తి పలకాల్సిన చోట పలకాల్సిందే. విజ్ఞాపన చేశారు, తెగులు వస్తామంటే చచ్చిన వారికి బతికిన వారికి మధ్య. కానీ యెహెజ్కేలు ఎండిన ఎముకల లోయలోనికి వెళ్ళి ప్రవచనం ఎత్తి మాట్లాడాడు, బతికేశారు. నీ కుటుంబం ఎలా ఉండాలనుకున్నావు, నీ భార్య నీ భర్త ఎలా ఉండాలనుకున్నావు, అది నువ్వు వాళ్ళ దగ్గర నువ్వు సింగిల్గా ఉన్నప్పుడు ప్రవచించు. నీ కుటుంబం ఎలా ఉండాలనుకున్నావు అలా ప్రవచించు. నీ జీవితం ఎలా ఉండాలనుకున్నావు అలా ప్రవచించు. హల్లెలూయా. ప్రభువా నీ చిత్తంలో నా పెళ్లి జరగాలి. పలకాల మనం స్వరం తెరిచి. ఖచ్చితంగా ఎవడైనా అడ్డగోలుగా ఆలోచనలు తీసుకొచ్చి పెళ్లి చేయడానికి చూసినా పెళ్లి చెడిపేస్తాడు దేవుడు పని కట్టుకుని. చెడిపేసేది నీ ప్రవచనమే. ఆమేన్. నీ స్వరమే చెడిపేస్తుంది. ఆమేన్ చెప్పండి. దేవుని చిత్తంలో పెళ్లి జరగాలి, దేవుని చిత్తంలో సేవ జరగాలి, సంఘం అభివృద్ధి అవ్వాలి, నలుదిశలా వ్యాపించాలి, 29 రాష్ట్రాలకి ఏమవ్వాలి ఇది. హల్లెలూయా. ప్రవచనం ఎత్తి పలకాల్సిన బాధ్యత మనదే ఈరోజు. అలాగని నువ్వు దేవునితో లేకుండా డబ్బులు వచ్చి అప్పులు తీరిపోవాలి, రోగం పోవాలి, ఏం పని అవ్వదు. ఎవడు ప్రవచిస్తాడో? దేవునితో ఉన్నవాడు ప్రవచిస్తాడు. అసలు ప్రవచించడం కూడా ఎలా పడితే అలా ప్రవచించకూడదు. మరి శాపం మొత్తం తెలుసా మీకు? ఎలా పడితే అలా ప్రవచించకూడదు. యా అని లేచి శుభవచనం పలికిన వాడికి శాపం కలిగిన అన్నాడు అంతే. ఎలా పడితే అలా పలకూడదు. పలకాలి అంటే ఖచ్చితంగా 20 అధ్యాయాలు చదివిన తర్వాతే పలుకు. నీకున్న సమస్యలను బట్టి ఎవరు వస్తారు, ఎవరి దగ్గరికి వెళ్ళాలి, ఎవరి కాళ్ళు పట్టుకోవాలి, ఎవరిని బతిమలాడాలి, ఈ నోట్లోనే ఉంది అభిషేకం అంతా. ఆ నోటికి అభిషేకం ఇచ్చేది వాక్యమే. లెగిసి ఇంకా సూర్యుడు రాకుండానే, ఆ సూర్యుడు మనల్ని పలకరించకుండానే, వాడు గుడ్ మార్నింగ్ చెప్పకుండానే లెగిసిపోయి నువ్వేం చేయలేదు తెలుసా? 20 అధ్యాయాలు చదివే అప్పుడు సూర్యుడు వచ్చాక పలకడం మొదలుపెట్టు. చీకట్లో మీకు తెలియపరచబడింది వెలుగులో ప్రకటించండి అంటే నువ్వు ఎక్కడ నేర్చుకోవాలి? చీకట్లో నేర్చుకోవాలి. ఎక్కడ ప్రకటించాలి? వెలుగులో ప్రకటించాలి. హల్లెలూయా చెప్పండి, హల్లెలూయా. ఇప్పుడు మీ కుటుంబ జీవితాల యొక్క రక్షణ ఎవరి చేతిలో ఉంది? అలాగని ఉపవాస ప్రార్థనలు వద్దా? ఉపవాస ప్రార్థన చేయాలి, కన్నీటి ప్రార్థనలు చేయాలి, ప్రసవేదన ప్రార్థన చేయాలి. కానీ అడ్డుబండలు మాత్రం ప్రార్థన కాదు, తన్ని తరిమేయాలి. తరిమి కొట్టాల్సిన దాన్ని తరిమి కొట్టాలి, ప్రార్థన చేయాల్సిన దాన్ని ప్రార్థన చేసి పొందుకోవాలి. మనం ఏం చేస్తామంటే పొరపాటున ప్రార్థన చేసి పొందుకోవాల్సిన తరిమి కొట్టేస్తాం. అది మీరు చేయకుండా ఉండాలంటే 20 అధ్యాయాలు చదవండి ఖచ్చితంగా. ఏ రోజు ప్రవచనం ఎత్తి మాట్లాడాలనుకుంటున్నారు ఆ రోజు ఎన్ని అధ్యాయాలు చదవాలి? అలా వారం రోజులు చేసి చూడండి. 20 అధ్యాయాలు చదవండి, ప్రవచించండి. 20 అధ్యాయాలు చదవండి, ప్రవచించండి. 20 అధ్యాయాలు చదవండి, ప్రవచించండి. అలా వారం రోజులు కంటిన్యూగా చేసి చూడండి. అద్భుతం జరగకపోతే నన్ను వచ్చి అడగండి. అలాగని డ్యూటీలకు మానేద్దామని చెప్పట్లేదు, పని చేస్తూనే బైబిల్ చదువుతూ ప్రవచించండి. హల్లెలూయా. అంటే పని చేయకపోతే ఏమవుతుంది? మళ్ళీ మనం మళ్ళీ దానికి చోటు ఇవ్వడు దేవుడు. నువ్వు సోమరదానివి సోమరుడు అయిపోయేలా ఉంటే అసలు ఇవ్వడు. కానీ కొన్నిసార్లు నిన్ను ఇచ్చి పరీక్షిస్తాడు. నా దగ్గరికి వస్తుందా, టైం ఇవ్వట్లేదు, సెలవు ఇవ్వట్లేదు అని అక్కడే ఆగిపోద్దా, అక్కడే ఆగిపోతాడా? ఫోన్ చేసి పాస్టర్ గారు నేను రానండి ఈరోజు అని చెప్తారు మీరు.
కరెక్టేనా చెప్పండి? నువ్వు భయపడాల్సిన పని లేదు, నీకు కన్నీళ్ళు రావాల్సిన పని లేదు. ఏడవలసింది ఒకటే, నీ పాపాల కోసం రెండు, దేవుడు నీ మీద చూపించిన ప్రేమ కోసం ఏడుచు ప్రార్థన చేయి. నీ కుటుంబంలో ఉన్న వాళ్ళు చాలా మంది మారాలి, వారి కోసం కన్నీరు కార్చి ఏడు. ఏదైతే నీ ఆత్మీయ జీవితాన్ని భంగపరుస్తుందో, ఎవరైతే నీకు అడ్డుకు బండగా ఉన్నారో, యేసు నామములో వారి హృదయాలు తెరవబడును కాకని పలుకు, యేసు నామములో వారు కట్టబడుదురుగా కాని పలుకు, యేసు నామములో విరోధమైన ఆత్మ తొలగిపోవునుగా పలుకు. అంతే. నువ్వు పలికితే అక్కడ పని జరుగుతుంది, నడిచి వెళ్ళిపోతావు. అంటే మనం వెళ్లకుండానే తారు రోడ్డు వేసినట్టు అనమాట ప్రవచన వాక్యాలు. ఆమేన్ చెప్పండి. ప్రతి దైవజనులు నేను చూశాను, తర్వాత నాకు అర్థమైంది, ఓహో వారి సీక్రెట్ ఇదా. దేవుని మహిమ అక్కడ చూడబోతున్నాం మనం, అక్కడ అద్భుతం జరగబోతుంది. వెళ్ళకుండా అని చెప్పే, ఎవరైనా నేను ప్రార్థన చేయడానికి రమ్మంటే ఇంటికాడే చెప్పేసుకో, అక్కడ అద్భుతం జరుగుతుంది, అక్కడ మిరకల్స్ జరగబోతున్నాయి, అక్కడ గొప్ప కార్యాలు జరగబోతున్నాయి, దేవుడు అక్కడ కదలాడబోతున్నాడు, అక్కడ ప్రత్యక్షం కాబోతున్నాడు, దేవుని మహిమ అక్కడ కనబడబోతుంది అనేసి నువ్వు వెళ్ళిపో అంతే. నిజంగానే నువ్వేం చేయకుండా చిన్న ప్రార్థన చేస్తా ఆ కార్యాలే జరుగుతాయి అక్కడ. Praise the lord. అది దైవిక పరంగానే కాదు, శరీర సంబంధంగా కూడా జరుగుతాయి. ఏదైనా నువ్వు ప్రవచనం మాట్లాడడం వల్ల వాక్కు నీ నోటికి ఇవ్వబడింది. దాన్ని చెత్తమైనవి తిని, చెత్తమైన మాటలు మాట్లాడి, చెత్తమైన మాటలు మాట్లాడుతూ దాన్ని చెడగొట్టుకో. ఆ వాక్కుని అభిషేకంతోనే ఉంచు. నా స్వరం అభిషేకించబడింది చెప్పండి, నా పెదవులు అభిషేకించబడ్డాయని చెప్పండి, నా నాలుక అభిషేకించబడింది చెప్పండి. అద్భుతంగా పాడేస్తా ఈరోజు నేను చూసుకో, అద్భుతంగా సుమారు చెప్తావు. నువ్వు వద్దన్నా సరే అంతే. ఏంటి పక్కోడు గురించి కాదు, యేసు ప్రభు గురించిన సంగతులే. హల్లెలూయా. ఒక్కడయ్యున్న క్రీస్తును చేరుకోవాలంటే ఈ విశ్వాసాన్ని నువ్వు ఆపరేట్ చేస్తూనే ఉండాలి. ఎలా అవుతుంది ఆపరేట్? ఇప్పుడు ఇంగ్లీష్ నేర్చుకుంటే వస్తుందా, మాట్లాడితే వస్తుందా? అంటే నేర్చుకోక్కర్లేదా? నేర్చుకోవాలి, దాన్ని ప్రాక్టీస్ చేయాలి. ఇప్పుడు విశ్వాసం గురించి వింటే రాదో, చెయ్యాలి, సాధన ఉండాలి దానికి. అంటే వినకూడదా? అసలు వింటేనే కదా సాధన ఎలా చేయాలో తెలుస్తుంది. అంటే వినడం మానకూడదు, అలాగని ప్రాక్టీస్ కూడా మానకూడదు. ఈరోజు ఒక్కడైన క్రీస్తు కొరకు మనల్ని సిద్ధపరచడానికి సేవకులందరూ ప్రయాసపడుతున్నప్పుడు ఆ ప్రయాసలో భాగంగా నువ్వు నేను చేయాల్సింది ఏంటో తెలుసా? విశ్వాసం వృద్ధిపరచుకోవాలి. చెప్పండి అందరు కలిసి, మీ విశ్వాసం ఏమవ్వాలి? ఆపరేట్ చేసుకోండి. వెళ్తున్నారా? ఆటో ఎక్కుతున్నారా? ఈ ఆటో వాళ్ళ కుమారుడు, వాళ్ళ కొడుకులు, వాళ్ళ కుటుంబం మారిపోను, తిరగబడిపోనుగా కానీ సుమా, మారిపోనుగా కానీ పలకండి. అయితే కొంతమంది నోట్లో అభిషేకం చూడు, నీకు ఏదోటి అవుతుంది, ఏమవదు ఆడికి, ఇంకా రివర్స్ నీకే కొడుతుంది. ఎందుకో తెలుసా? ఇక్కడ యేసు ప్రభుని ఒక ఆయన ఇలాగ అంటాడు, ప్రభా ఆకాశం ఎక్కడిని దించాలా చెప్పు, వీళ్ళందరినీ కాల్చేలా చెప్పు అంటే, మనిషి కుమారుడు నశించిన దాన్ని వెతికి రక్షించడానికి వచ్చాడు కానీ నశింపచేయడానికి రాలేదన్నాడు. నీకు నాకు ఇచ్చిన అధికారం బతికించడమే తప్ప నశింపచేయడం కాదు. నశింపజేసే పని ఆయన తీసుకుంటాడు, బతికించే పని మనం అందరిని బతికించుకుంటూ వెళ్దాం. ఆమేన్ చెప్పండి. అలాగని ప్రార్థన చేయకూడదా? ప్రార్థన చేయాలి, ప్రవచనం ఎత్తాలి, ప్రార్థన చేయాలి. కానీ అవిశ్వాసం అనేది రావడానికి వీల్లేదు. ఆమేన్ చెప్పండి. ఇలాగన మన విశ్వాసం అభివృద్ధి అగునుగాక. దేవుడి మాటలు దీవించిన గాక. కళ్ళు మూసుకొని ప్రార్థన చేసుకుందాం. బలారాధనలోకి వెళ్ళిపోదాం.